Hi friends, welcome to my channel. నేను మీ రాజు. మనలో చాలామందికి రాత్రి ఆకాశంలో చూసినప్పుడు ఈ విధంగా నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది రాత్రి సమయంలో ఆకాశంలో చూస్తున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. కనిపిస్తున్నది మన పాలపుంత మిల్కీ వే గెలాక్సీ. మనం ఉన్నటువంటి ఈ పాలపుంత మిల్కీ వే గెలాక్సీలో మధ్యలో ఒక కృష్ణబిలం ఉంది, బ్లాక్ హోల్ ఉంది. ఆ కృష్ణబిలం నుంచి మనకు చూపిస్తున్న విధంగా కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలు పుడుతూ ఉంటాయి. అదే సంఖ్యలో మళ్ళీ ఆ కృష్ణబిలంలోకి, బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ఈ కృష్ణబిలం నుండి నక్షత్రాలు పుడుతూ ఉంటాయి, అలాగే చనిపోతూ ఉంటాయి. అలాగే సూర్యుని లాంటి నక్షత్రాలు ఎన్నో మన పాలపుంత గెలాక్సీ కేంద్రకం నుంచి పుడుతూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్నది మన సూర్యుడు. మన సూర్యుడు మన పాలపుంత నుంచి ఆవిర్భవించాడు. బ్లాక్ హోల్ నుంచి మన సూర్యుడు లాంటి సూర్యులు ఎన్నో సూర్యులు ఉదయించారు. ఈ విషయము మనము అర్థం చేసుకోవడానికి మన భక్త కవి పోతన రాసినటువంటి తెలుగులో భాగవతమును చదివితే శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిన్నతనంలో చేసినటువంటి లీలలను గమనించవచ్చును. మన తెలుగు భాషలో భక్త కవిగా పేరు పొందినటువంటి మన తెలుగువాడైన పోతన రాసినటువంటి పోతన భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చిన్నతనంలో చేసిన బాల్య క్రీడలను, శ్రీకృష్ణ లీలా వినోదాలను చాలా అద్భుతంగా వివరించాడు. అలాంటి ఒక అద్భుతమే శ్రీకృష్ణుడు తన తల్లి అయిన పెంచిన తల్లి యశోదకు తన నోటిలో సమస్త సృష్టిని చూపించి యశోదను పునీతులను చేశాడు. ఎంతో యోగులకు, మునులకు, మహర్షులకు మాత్రమే దక్కినటువంటి ఆ సృష్టి రహస్యము శ్రీకృష్ణ పరమాత్ముడు తన పెంచిన తల్లి అయిన యశోదకు తన నోటిలో సమస్త సృష్టిని చూపించి తన పెంచిన తల్లిని పునీతులను చేశాడు. అది కేవలము మహర్షులకు, ఋషులకు మాత్రమే, తపస్సు చేస్తే మాత్రమే దొరికేటువంటి అదృష్టాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు తన పెంచిన తల్లికి కలిగించాడు. అలాంటి విషయాలు మనకు పోతన రాసిన భాగవతంలో చాలా బాగా వివరించడం జరిగింది. మీరు పోతన రాసిన భాగవతాన్ని చదివి ఉంటే శ్రీకృష్ణుడు చేసినటువంటి లీలా వినోదాలను, అద్భుతమైనటువంటి సంఘటనలను అర్థం చేసుకోవచ్చును. శ్రీకృష్ణుడు ఒక మనిషిగా ఈ భూమి మీదికి వచ్చి తాను మనుషుని రూపంలో సమస్త సృష్టి రహస్యాలను తన జీవితంలో శ్రీకృష్ణుడు వివరించడం జరిగింది. మీరు కనుక పోతన రాసిన భాగవతము చదివి ఉంటే శ్రీకృష్ణుడు వివరించినటువంటి లీలా వినోదాలను, అలాగే శ్రీకృష్ణుడు చేసినటువంటి అద్భుతమైన సంఘటనలను తెలుసుకొని అర్థం చేసుకోవడానికి ఒక అవగాహన అనేది కలుగుతూ ఉంటుంది. భాగవతంను రాసే ఒక అద్భుతమైనటువంటి కార్యము తనకు కలిగినందుకు తను ఎన్నో జన్మల చేసినటువంటి పుణ్యం ఫలితంగా తనకు ఈ అవకాశం దక్కిందని మన తెలుగువాడైన భక్త కవి పోతన తను రాసిన భాగవతంలో ఎంతో గర్వంగా చెప్పుకున్నాడు. ఇలాంటి భక్త కవి పోతన మన తెలుగువాడైనందుకు మనము కూడా తెలుగు వాళ్ళము చాలా గర్వపడాల్సింది. అందుకే ఒక సామెత ఉండేది, తింటే గ్యారలనే తినాలి, వింటే భాగవతమే వినాలి అనే సామెత చాలా పేరు పొందింది. అందుకే మన తెలుగువాడైన భక్తకవి పోతన రాసిన భాగవతాన్ని చదివి శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి లీలా వినోదాలను అర్థం చేసుకొని మనం ప్రయత్నము చేస్తాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని శ్రీకృష్ణ పరమాత్ముడు తన నోటిలోనే తన పెంచిన తల్లి యశోదకు సమస్త సృష్టిని చూపించాడు. అదొక అద్భుతము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Sanathan channel subscribe చేయండి.